Hello everyone, welcome back to my channel Dhaswi's kitchen. ఈరోజు మన ఛానల్లో కోడిగుడ్డు ఎండు చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎండు చేపలు ఇష్టపడే వాళ్ళు ఈ రకంగా ట్రై చేసుకుని ఒక్కసారి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కోడిగుడ్డు ఎండు చేపల పులుసు తయారు చేసుకోవడానికి ఇక్కడ నేను ముందుగానే కోడిగుడ్లు ఉడికించి మూడు తీసుకున్నాను. అలానే కొద్దిగా ఎండు చేపలు కూడా తీసుకున్నాను. ఈ ఎండు చేపల్ని క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, కారం వేసుకొని ఉడికించిన కోడిగుడ్లను వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలి. గుడ్లు బాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. పసుపు, ఉప్పు, కారం లేకుండా ఒట్టి కోడిగుడ్లను కూడా మీరు ఫ్రై చేసుకోవచ్చు.
ఇప్పుడు
అదే ఆయిల్లో మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఉప్పు చేప ముక్కలను కూడా వేసుకోవాలి. ఇవి వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ చేపలు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న రెండు ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఇందులో కట్ చేసుకున్న ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. అలాగే దంచిన నాలుగు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉల్లిపాయల్ని కొంచెం మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకొని పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువగా వేసుకోకూడదు, ఎందుకంటే ఎండు చేపల యొక్క ఫ్లేవర్ అనేది పోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ తక్కువగా యాడ్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిన తర్వాత ఒక మూడు టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటాలని బాగా మగ్గనివ్వాలి. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమాటాలు అనేవి బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం వేసుకోవాలి. అలానే పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఉప్పు అయితే యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ఎండు చేపల్లో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి చేపలు వేసిన తర్వాత టేస్ట్ చూసుకొని ఉప్పు అనేది మనం యాడ్ చేసుకోవాలి. వీటిని ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న గోలీ సైజ్ అంతా చింతపండు నుంచి తీసిన చింతపండు రసాన్ని అయితే వేసుకోవాలి. ఒకసారి వీటిని బాగా కలుపుకోవాలి. ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న కోడిగుడ్లు అలానే ఫ్రై చేసుకున్న ఎండు చేపలు కూడా వేసుకొని ఉప్పు, పసుపు అన్నీ వీటికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. కర్రీలో గ్రేవీ కోసం ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుని కలుపుకోవాలి.
ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకుని ఉప్పు సరిపోకపోతే ఉప్పుని యాడ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కూర దగ్గరగా వచ్చి ఆయిల్ పైకి తేలేంత వరకు మనం కూరను ఉడికించుకోవాలి. కూర దగ్గర పడిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీరని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు ఎండు చేపల పులుసు రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.